తనూజ గారికి రియల్గా సపోర్ట్ ఇచ్చింది మాధురి గారే అని అనిపిస్తుంది. సో అండ్ కళ్యాణ్ గారు, ఆఫ్ కోర్స్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారు. అండ్ మన రీతు అండ్ పవన్, సో వీళ్ళిద్దరూ కూడా ఇచ్చారు, బాగానే సపోర్ట్ ఇచ్చారని చెప్పాలి. మోరల్ సపోర్టు అండ్ తనూజ గారిని గెలిపించాలని మ్యాక్సిమం ట్రై చేశారు. సో అటువైపు ఉన్న మన సునీల్ శెట్టి గారిని అండ్ సారీ సుమన్ శెట్టి గారు సుమన్ శెట్టి గారిని అండ్ మిగతా వాళ్ళని మన ఎవరు సంజన గారిని కొంతమందిని లాక్ రావాలని ట్రై చేశారు. సో ఓవరాల్గా లాస్ట్కి ప్రయత్నాలన్నీ కొంచెం బెడిసికొట్టినాయి. సో వాళ్ళ స్ట్రాటజీ వేరు, Suman Shetty and Ramu. So and as ఇంకా ఎవరంటే మనకి చెప్పుకోవాల్సింది మెయిన్గా సంజన గారు. సంజన గారు కూడా దివ్య గారు సపోర్ట్ ఇవ్వటం. సో వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చారు. కానీ అక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే సో మాధురి గారు మాత్రం మ్యాక్సిమం ట్రై చేశారు అందరిని కన్విన్స్ చేయాలని, సో తనూజ గారిని గెలిపించాలని. సో ఆమె యొక్క ప్రయత్నాన్ని మనం అభినందించాలి నిజంగానే. సో మ్యాక్సిమం ట్రై చేశారు కానీ వర్కౌట్ కాలేదు. సో ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంది, భరణి గారి స్ట్రాటజీ భరణి గారికి ఉంది. సో ఏమి ఎరగనట్టు అక్కడ నిలబడి ఒకటే ఒక పాయింట్ చెప్తున్నాడు, నాకు గేమ్లో నాకు ఇతను గెలవడానికి శ్రీ మన శ్రీజ గారికి భరణి గారి మధ్యలో జరిగిన ఆ టాస్క్లో దివ్య గారు హెల్ప్ చేసినట్టు. సో తనూజ గారిని కంప్లీట్గా అలా అని దివ్య గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ నెగిటివ్ అవుతారు కదా భరణి గారు, అందుకని చాలా తెలివిగా మధ్యలో నిలబడ్డాడు. సో మన ఎమాన్యుయల్ గారు అండ్ ఆల్ టీమ్ సో గట్టిగానే సపోర్ట్ ఇవ్వడంతో దివ్య గారు గెలవడం జరిగింది. బట్ రీతు గారు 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 బాగా ట్రై చేశారు. అసలు ఇది తనూజ గారి మీద ప్రేమ మీద లేకపోతే భరణి గారి మీద కోపంతోనా అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. సో రియల్గా ఎంతవరకు తనూజ గారికి సపోర్ట్గా నిలబడతారో చూద్దాం.